ఈరోజు నిర్మల్ జిల్లా తానూరు మండలం మండల అధికారి మనతోటి ఎంఆర్ఓ గారు ఉన్నారు. వీళ్ళతోటి అడిగే ప్రయత్నం చేద్దాం. ఏదైతే ప్రభుత్వం పథకాలు ప్రకటించారో దీని మూలంగా ఈ ఈరోజు ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు నుంచి మొదలు పెట్టారు పథకాల గురించి మనం సార్ ఎక్కడెక్కడ విజిట్ చేశారు, ఏవేవి గ్రామ సభలు పెట్టారు, సార్ తోటి అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం
నమస్కారం.
సార్. ఇవాళ గ్రామ సభలు నిర్వహించారు సార్, ఎక్కడెక్కడ నిర్వహించారు సార్? మీ
ఈరోజు మన తాండూరు మండలంలో పదకొండు గ్రామ పంచాయతీలలో మన రాష్ట్ర ప్రభుత్వము ఈ జనవరి ఇరవై ఆరు నుండి నాలుగు పథకాలు అనగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, మూడో పథకం కొత్త రేషన్ కార్డులు జారీ, నాలుగోది ఇందిరమ్మ ఇల్లు పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామ ప్రజలకు తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈరోజు నేను ఉమ్మురికే గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారిగా గ్రామ సభ నిర్వహించడం జరిగింది. అటు గ్రామ సభలో ఈ నాలుగు పథకాలకు సంబంధించి ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి నేటి వరకు వ్యవసాయ శాఖ మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద మరియు రేషన్ కార్డుల జారీ, కొత్త రేషన్ కొత్త కొత్త రేషన్ కార్డుల జారీ మరియు రైతు భరోసా మరియు ఇందిరమ్మ ఇల్లు వివిధ సంబంధించిన శాఖలు అంటే వ్యవసాయ అధికారి, ఏఈఓ, అసిస్టెంట్ వ్యవసాయ అధికారి మరియు ఇందిరా రేషన్ కార్డుల వివరాలు సర్వేకు మన రెవెన్యూ శాఖ నుంచి మా యొక్క సిబ్బంది, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం ఏపీ ఎన్ఆర్జిఎస్ సిబ్బంది మరియు రైతు భరోసాకు వ్యవసాయ శాఖ సిబ్బంది, ఈ నాలుగు శాఖల సిబ్బందులు కలిసి సేకరించిన సర్వే చేసి సేకరించిన అర్హులైన జాబితాలను తయారు చేసి ఇటు గ్రామ సభ యందు ప్రజల ముందు ఉంచడం జరిగింది. మరియు వారికి ఆ యొక్క జాబితాలోని అర్హుల పేర్లను కూడా చదివి వినిపించడం జరిగింది. అదేవిధంగా మరియు ఆ యొక్క ప్రతులను గ్రామ పంచాయతీ నోటీస్ బోర్డు బోర్డు పైన కూడా డిస్ప్లే చేయడం జరిగింది. ఇటు గ్రామ సభకు నేను, తహసీల్దార్, స్పెషల్ ఆఫీసర్ మరియు స్థానిక పోలీస్ అధికారి మరియు ఆ గ్రామ ప్రజలు మరియు నాలుగు శాఖల సిబ్బంది అందరూ హాజరు అయినారు.
ఏదైతే సారు ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టిందో ఆరు గ్యారంటీలు అని చెప్పేసి, అది కాకుండా మళ్ళీ నాలుగు గ్యారంటీలు పెంచారని.
లేలే, ఆరు గ్యారంటీలో భాగంగానే ఇప్పుడు రైతు భరోసా కూడా ఆరు గ్యారంటీలో భాగమే, ఇందిరమ్మ ఇల్లు కూడా ఆరు గ్యారంటీలో భాగమే, నూతన రేషన్ కార్డు కూడా అప్పుడు ఆరు గ్యారంటీలలో భాగమే. కానీ వాటి యొక్క ప్రక్రియ అనేది ఇప్పుడు ఏంటంటే నూతన రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు, అదేవిధంగా ఈ యొక్క కుటుంబంలో కూడా తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉండి కుమారుల పెళ్ళిళ్ళై మళ్ళీ వారికి పిల్లలు గిల్లలు ఎవరైనా పుట్టి ఉంటే కూడా వాళ్ళకు యాడింగ్ కోసం, మెంబర్ యాడింగ్ కోసం కూడా ఇప్పుడు దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడే గతంలో సర్వే చేసిండ్రు. ఆ సర్వే జాబితా ప్రకారం ఎవరికైతే ఇంకా ఇందిరమ్మ ఇల్లు అప్పుడు ప్రజాపాలనలో దరఖాస్తు చేస్తే కూడా ఇంకా రా దరఖాస్తు చేయని వాళ్ళు ఉంటే కూడా అట్టి వారికి కూడా దరఖాస్తు ఈరోజు గ్రామ గ్రామ సభ యందు నుండి ఈ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు రోజున కూడా అది మన మండల పరిషత్ కార్యాలయం ఎంపీడీఓ ఆఫీసు నందు ప్రజాపాలన సర్వీస్ కేంద్రం నందు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇది నిరంతరము అన్ని దరఖాస్తులు నేటి నుండి నిరంతరంగా తీసుకోవడం జరుగుతుంది. దీనికి ఎలాంటి గడువు తేదీ, ఇది లాస్ట్ చివరి తేదీ అనేది లేదు. ప్రభుత్వము ఈ నిరంతర ప్రక్రియ కాబట్టి ఒక అన్ని ఈ నాలుగు రకాలకు సంబంధించిన పథకాలకు సంబంధించి ఎవరికైనా లబ్ధిదారులు అర్హులై ఉండి ఇంకా దరఖాస్తు చేయని వారు కూడా ఉంటే కూడా దరఖాస్తులు ఇస్తే తీసుకోమని చెప్పడం జరిగింది. కాబట్టి దరఖాస్తులు ఇవ్వవలసిందిగా వారికి తెలియజేయడం జరిగింది.
వచ్చి సార్ ఉన్నారు, ఎంఆర్ఓ సార్ ఉన్నారు, చాలా చక్కగా సందేశాలు ఇచ్చారు. ఎక్కడెక్కడ ఆడవాళ్ళు చాలా ఆడవాళ్ళు చేస్తూ ఉన్నారు సార్ కూడా.
రైతు భరోసా, రైతు బంధు,
మొదటిది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. మొదటిది
ఆత్మీయ ఆత్మీయ భరోసా అంటే అది కూడా చెప్తాను.
అని చెప్తారు కొంచెం.
ఒక్క గుంట భూమి లేని వాళ్ళకు అమ్మ.
చదువుతా, ఉన్నాయి అన్నీ చెప్తాను.
అన్ని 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 రెండవది రైతు భరోసా, మూడవది రేషన్ కార్డు, నాలుగవది ఇందిరమ్మ ఇల్లు.
ఫస్ట్ స్కీమ్ ఏదో స్కీమ్ వైజ్ చెప్పి
ఇప్పుడు ఫస్ట్ది ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ప్రజాపాలన భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి పన్నెండు వేలు రూపాయలు మాత్రమే ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబడుతుంది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో కనీసం ఇరవై రోజులు పనిచేసిన భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబానికి ఆర్థిక సాయం అందించడం కొరకు ఏర్పాటు చేస్తున్నాం. మూడు పై కార్యక్రమాలలో ఇంకా మిగిలిపోయిన అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తులు స్వీకరించి వారిని కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో చేర్చడం జరుగుతుంది.
ఇంకా మిస్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళు భూమి లేని వాళ్ళు అది దాంట్లో రాసుకోవాలి సార్.
నేను తర్వాత చెప్తాను.
భూమి
రెండవది రైతు భరోసా గురించి. వ్యవసాయ అభివృద్ధి పనులు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరాకు రూ పన్నెండు వేలకు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల ఇరవై తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకి ఈ సాయం వర్తించదు. మనం మన గ్రామంలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. మూడవది రేషన్ కార్డు. ప్రభుత్వం దగ్గరున్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలకు గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డు పంపిణీ ఏర్పాటు చేస్తున్నాము. మీ సేవ ద్వారా మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. ఇంతేకాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తులు ఇవ్వ ఇవ్వదలుచుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా ఈరోజు గ్రామ సభకు హాజరు కాలేని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాలను కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలి పరిశీలన చేయబడును. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. నాలుగవది ఇందిరమ్మ ఇండ్లు. గత గ్రామ సభలో మన గ్రామంలో ఇల్లు లేని వారికి నుంచి దరఖాస్తు స్వీకరించాము. అటు దరఖాస్తును క్షేత్రస్థాయిలో పరిశీలన జరిగింది. ఈ క్షేత్ర పరిశీలన ఇంటి స్థితిగతులను, ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలు, ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన స్థలాన్ని పరిశీలించి ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది. నలభై ఏళ్లలోపు యువ వితంతువులు, పారిశుద్ధ కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు, ఎన్ఆర్ఈజిఎస్ కూలీలు మరియు ట్రాన్స్జెండర్స్ ప్రత్యేకంగా గుర్తించబడింది. ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్న వారికి ఒక జాబితాగా, స్థలం లేని వారికి రెండో జాబితాగా ఈ గ్రామ సభలో మీ ముందు ఉంచుతున్నాను. మీ ముందు ఉంచిన వివరాలను ఈ సరి చూసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అభ్యర్థులు ఏమైనా ఉంటే తెలియజే తెలియజేయగలరు. ప్రజాపాలనలో దరఖాస్తు చేయని వారు చేసినా కూడా ఈ జాబితాలలో పేరు లేని వారు గ్రామ సభలో దరఖాస్తు పెట్టుకోగలరు. లేనిచో మండల మున్సిపల్ కార్యాలయంలోని ప్రజాపాలన కేంద్రాల్లో దరఖాస్తు చేయగలరు. అన్ని వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.
Thank you sir.
నాకు తెలుగు వస్తుంది, తెలుగులోనే చెప్తాను, అర్థమవుతుంది కదా.
Hindi बोलो ना.
హిందీ बोलता.
హిందీ అయిపోయింది.
గత ప్రభుత్వము మనకు రైతు బంధు పేరిట ఎకరానికి ఐదు వేల రూపాయలు పంట వేసినా వేయకపోయినా ప్రతి ఒక్క రైతుకు సంవత్సరానికి పదివేల రూపాయలు ఇచ్చేది. కాకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైందంటే మనకు ఎకరానికి ఆరు వేల చొప్పున, అంటే ఎకరానికి వెయ్యి రూపాయలు పెంచి మనకు ఎకరానికి పన్నెండు వేల రూపాయలు మనకు సంవత్సరానికి పంట పెట్టుబడి కోసం అని చెప్పేసి మనకు పెట్టుబడి కోసం సహాయం అందిస్తున్నారు. ఆ సాయం అనేది కేవలం పంట పెట్టు పెట్టుబడి కోసమే కావాలా, అది ఓన్లీ పంటలు వేసేటువంటి భూములకు మాత్రమే అందించాలని చెప్పేసి గవర్నమెంట్ ప్రత్యేకంగా ఈ రైతు భరోసా స్కీమ్ను కింది స్థాయిలో ప్రతి ఒక్క రైతుకు అందాలా అని చెప్పేసి పంట సాగు చేసే రైతులకు మాత్రమే ఈ పెట్టుబడి సాయం అందించాలా, కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఖచ్చితంగా అందాలని చెప్పేసి గవర్నమెంట్ ఒక ముఖ్య ఉద్దేశము. అయితే దీంట్లో ముఖ్యంగా ఏంటి అంటే గ్రామ కంఠంలో ఉన్నటువంటి భూములు, అంటే గ్రామానికి ఆనుకొని విలేజ్లో ఉన్నటువంటి ప్లాటింగ్స్ కానివ్వండి, లేఅవుట్లు వేసినటువంటి ప్లాట్లు కానివ్వండి, ఇంకా ఏదైనా కానీ ఖచ్చితంగా వాళ్ళకు రైతు భరోసా అందద్దు అని చెప్పేసి ఖచ్చితంగా గవర్నమెంటు పంట వేసే రైతులకు మాత్రమే ఇవ్వాలి ఈ సాయం అని చెప్పేసి ఆలోచించింది. దాని ప్రకారం మనము మొన్న మన గ్రామంలో ఒక సర్వే చేయడం జరిగింది అన్నట్టు. అంటే ఎక్కడెక్కడ లేఅవుట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ వ్యవసాయేతర భూములు ఉన్నాయి, ప్లాటింగ్ ఎక్కడ ఉంది అని చెప్పేసి కొద్దిగా సర్వే చేయడం జరిగింది. అందులో ఈ పదో సర్వే నంబరు పది సర్వే నంబరు లక్ష్మీకాంత్ కేమాజీ, ఇది ఒక ఎకరము పది అంటే ఏక ఎకర్ సత్రా గుంట है उसमें जमीन रोड को रहता दस सर्वे नंबर, उन्हें अभी घर बना रहे उसमें चार गुंटा में उधर जाके उसको फील्ड में जाके वेरीफाई करा, उन्हें बोला सर चार गुंटा में मैं वो घर बना रहा हूँ। बोले तो उसका क्या करना, बोले तो उन्हें कंपलसरी रेवेन्यू ऑफिस में जाके वो लेआउट का परमिशन ले लेना, बोले तो नाला कन्वर्शन का परमिशन ले लेना। और एक गणेश केमाजी दस सर्वे नंबर, उनका भी वही एक एकड़ सत्रह गुंटा में पूरा ग्यारह गुंटा है उसका घर बना रहा उन्हें भी। और सिक्सटी वन पूरा दो एकड़ तीस गुंटा है उसका गंगाधर अवधूत राव का, उसका भी पूरा प्लाटिंग है सर, रोड को रहता अपना। और एक बाबूराव अवधूत राव तीन एकड़ पाँच गुंटा, उसमें दो एकड़ तो प्लाटिंग है उसका। और मोरे मधुसूदन बाबूराव दो एकड़ है, उसमें एक एकड़ का प्लाटिंग है। और एक दत्ता मारुति दो गुंटे, उसमें ऑलरेडी उन्हें घर बनाया, और उसका सबका पूरा फील्ड में जाके वेरीफाई कर लिया, उन्हें भी बोला सर उसमें प्लाटिंग है और घर भी बनाया बोल के सबका बोले बोले तो ये रिपोर्ट देते।